హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా దగ్గర అయితే నైట్ నుండి బాగా వర్షం పడుతుంది. ఇంకా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా మిర్చీలో పకోడియో ఏదో ఒకటి స్నాక్ ఐటెం తినాలనిపిస్తుంటుంది కదా. ఇంకా నేనేమో కోల్డ్ కాఫీ తాగాలనిపిస్తుందని కోల్డ్ కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఫస్ట్ టైం ట్రై చేసిన టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. చాలా వరకు పాలు చల్లారిన తర్వాత వేసుకుంటారు కదా, నేనేమో వేడిగా ఉన్నప్పుడే వేసుకొని తాగుతున్నాను అనమాట. కాఫీ చల్లగా ఉంటే తాగాలనిపించేదాన్ని, ఇంకా వేడి పాలే వేసుకొని తాగేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంది. కానీ చిక్కటి పాలు వేసుకుంటేనే ఇంకా చాలా బాగుంది టేస్ట్. వర్షం చూడండి ఎలా పడుతుందో, అస్సలు తగ్గట్లేదు. మాకేమో బట్టలు ఆరవు. ఈ హైదరాబాద్లో వర్షం వస్తే బట్టలతోనే ప్రాబ్లం కదా. ఇంతకీ మీ దగ్గర కూడా ఇలా వర్షం వస్తుందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.